హాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను కోదండ రామస్వామి వారి ఆలయానికి సంబంధించినటువంటి ధ్వజస్తంభం ఊరేగింపు, అలాగే ప్రభూత బలిహరణ గ్రామోత్సవం గురించి మీతో షేర్ చేసుకోబోతున్నాను. ధ్వజస్తంభం ఊరేగింపు ఆల్రెడీ పెట్టారు కదా అని మీరు అనుకోవచ్చు, కానీ ఆ వీడియోని కోలాట మాస్టర్ రిక్వెస్ట్ వలన తీసేయడం జరిగింది. సో కోలాటాలన్నీ మినహాయించి మిగిలిన ధ్వజస్తంభం ఊరేగింపుతో పాటుగా ఈ వీడియోలో నేను ప్రభూత బలిహరణ గ్రామోత్సవం వీడియోని కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ నా కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇదే తుమ్మలపాలెం గ్రామం, ఇబ్రహీంపట్నం మండలం, ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి శ్రీ కోదండ రామస్వామి వారి దేవస్థానం. ఇందులోనే సీతా లక్ష్మణ సమేత శ్రీ కోదండ రామస్వామి వారిని ప్రతిష్ఠించారు. నేను ఈ వీడియో చేసే సమయానికి అంటే 27 మార్చి 2024 నాటికి ఈ ఆలయంలో ప్రతిష్టాపన జరిగిపోయింది. సీతాలక్ష్మణ సమేత శ్రీరామచంద్రమూర్తిని, ధ్వజస్తంభాన్ని, విఘ్నేశ్వర్ల వారిని, ఆంజనేయ స్వామిని, నాగేంద్రుణ్ణి ప్రతిష్ఠించారు. ఆ వివరాలు అతి త్వరలోనే వీడియో రూపంలో మీ ముందుకి తీసుకువస్తాను. ఈ వీడియోలో నేను మీతో ధ్వజస్తంభాన్ని ఊరిలోనికి ఆహ్వానించేటప్పుడు కోదండరామస్వామి వారి ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు, గ్రామ పెద్దలు, చిన్న పెద్ద అందరూ కలిసి మేళతాళాలతో, బాజా భజంత్రీలతో ధ్వజస్తంభానికి ఎదురు వెళ్ళి అభిషేకించి, పసుపు కుంకుమలతో అర్చన చేసి, హారతులిచ్చి ఊరిలోకి కోలాట ప్రదర్శనలు చేస్తూ ఆహ్వానించారు. అంతేకాకుండా ఊరు మొత్తం కూడా కోలాట ప్రదర్శనలు చేస్తూ ఈ ధ్వజస్తంభాన్ని ఊరేగించారు.
DJ Chandra. E song mixed by DJ Chandra. From Ali Charla Palem.
ఈ రాతి ధ్వజస్తంభాన్ని మైలవరంలోని శ్రీ వేణుగోపాల శిల్పశాలలో తయారు చేయించారు. కొలుసు కృష్ణ గారు శిల్పి. వీరు ఇంకా దేవతా విగ్రహాలని, ధ్వజస్తంభాలని తయారు చేస్తారు. ధ్వజస్తంభం 18వ తారీఖున ఊరేగించగా రాములవారి ప్రతిష్ఠ 27న నిర్వహించారు. రాములవారి ప్రతిష్టకి 2 రోజుల ముందు నుంచే దీక్షా స్వీకరణ అంటే దంపత సమేతంగా దీక్షను తీసుకొని దంపతులు యజ్ఞాలు, హోమాలు నిర్వహించారు. అంకురార్పణ, వాస్తు పూజలు, ఉక్త హోమాలు, తర్వాత అకల్మష హోమం, పుణ్యాహం ఇలాంటి హోమాలన్నీ నిర్వహించారు. తర్వాత 26వ తారీఖున ఉదయం విశ్వక్సేన పూజ, పుణ్యాహం, అగ్నిధ్యానం, ఉక్త హోమం, పంచగవ్యాధివ్యాసం, క్షీరాదివాసం, జలాదివాసం ఇవన్నీ కూడా నిర్వహించారు. వీటన్నిటినీ నేను ఊరు వెళ్ళడం వల్ల కవర్ చేయలేకపోయాను, అందువల్లనే వాటిని మీకు వివరిస్తున్నాను. క్షీరాదివాసం అంటే ఏవైతే విగ్రహాలని ప్రతిష్ఠించనున్నారో ఆ విగ్రహాలని కొన్ని రోజులు పాలల్లో ఉంచుతారు. తర్వాత జలాదివాసం అంటే నీళ్ళల్లో ఉంచుతారు. ఆ తర్వాత ధాన్యాదివాసం అంటే ధాన్యంలో ఉంచుతారు. అలా ఉంచినటువంటి విగ్రహాలను 26వ తారీఖు అంటే ప్రతిష్ఠ ముందు రోజున ప్రభూత బలిహరణ గ్రామోత్సవం అంటే ఆ విగ్రహాలను ధాన్యంతో పాటుగా ఊరు గ్రామం మొత్తం కూడా ఉత్సవంగా ఊరేగిస్తారు. ఈ ఉత్సవంలో కూడా కోలాట ప్రదర్శనలు చేస్తూ ఉత్సవాన్ని నిర్వహించారు. సీతాలక్ష్మణ సమేత శ్రీరామచంద్రమూర్తితో పాటుగా ఆంజనేయ స్వామిని, విఘ్నేశ్వర్ల వారిని, నాగేంద్రుణ్ణి, ద్వారపాలకుల్ని, ఆలయ శిఖరాన్ని, ధ్వజస్తంభ శిఖరాన్ని, ఉత్సవమూర్తుల్ని కూడా ఊరేగించారు.
కోసల రామ రారా, కౌసల్య రామ రారా, రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామ రారా, కౌసల్య రామ రారా.
నుదుటన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం. నుదటన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం. మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. అల్లరి చేయక మాని నువ్వు ఆరగించగారారా. అల్లరి చేయక మాని నువ్వు ఆరగించగారారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా.
ఈ విధంగా ఊరంతా ఊరేగించిన తర్వాత విగ్రహాలను యథాస్థితిలో యాగశాలలో ఉంచి అక్కడ దీక్ష స్వీకరించిన వారు అగ్నిధ్యానం, ప్రధాన కుంభారాధన, మహాశాంతి హోమం, సేనాదివాసం, హోత్ర ప్రశంసనం, ప్రధాన హోమాల్ని నిర్వహించారు. ఇంతటితో ప్రతిష్ఠ ముందు రోజు కార్యక్రమాలు సమాప్తం అయ్యాయి. నేను సేకరించినటువంటి విషయాలన్నీ మీతో ఈ వీడియోలో షేర్ చేసుకున్నాను. నా నెక్స్ట్ వీడియోలో ఒకే సుముహూర్తానికి ధ్వజస్తంభాన్ని, ఆలయ శిఖర ధ్వజాన్ని, సీతాలక్ష్మణ సమేత శ్రీరామచంద్రమూర్తిని ప్రతిష్ఠించిన విషయాలని, సీతారామ కళ్యాణాన్ని, అన్నప్రసాద వితరణని షేర్ చేసుకుంటాను. నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.